హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శివుడి రూపమైన ఈ దేవుడికి పూజలు ఎలా చేయాలంటే, కాలభైరవుడు మహాశివుని అరవై నాలుగు రూపాల్లో మహాజ్ఞాని అయిన రౌద్రమూర్తి. అన్ని శివాలయాల్లో భైరవుడు కొలువై ఉంటాడు. ఇంకా చెప్పాలంటే భైరవుడే శివుని ఆలయాలకు రక్షక దేవుడై ఉంటాడు. అలాంటి కాలభైరవుని అనుగ్రహం కోసం మనం ఏం చేయాలంటే బుధవారం పూట చేయాలి. కాలభైరవుడిని పూజించడం ద్వారా దరిద్రం తొలగిపోతుంది, రుణ బాధలు తీరిపోతాయి, న్యాయమైన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. కోరిన కోరికలను నెరవేరేందుకు కాలాన్ని అనుగుణంగా మలిచే శక్తి కాలభైరవునికి ఉందంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. ఇక కాలభైరవుని పూజ ఎలా చేయాలంటే వరుసగా ఐదు బుధవారాలు నిష్టగా పూజించాలి. మాంసాహారం ముట్టకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. బుధవారం రోజున సమీపంలోని కాలభైరవుడు లేదా స్వర్ణ ఆకర్షణ భైరవుని సన్నిధికి వెళ్ళాలి. రెండు నేతి దీపాలను ఆలయంలో వెలిగించి పావు కేజీ డైమండ్ కలకండను సమర్పించుకోవాలి. తర్వాత కాలభైరవుని వద్దే కూర్చుని ప్రార్థన చేయాలి. కాలభైరవుని తలచి ధ్యానించాలి. తర్వాత కలకండలోని సగభాగాన్ని ఆలయంలోని భక్తులకు పంచిపెట్టాలి. మిగిలిన సగభాగాన్ని ఇంటికి తీసుకెళ్లాలి. కుటుంబ సభ్యులకు పంచిపెట్టాలి.